హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఇవాళ రెసిపీ ముడి బియ్యంతో తయారు చేసిన కొత్త అల్పాహారం. ఇది ఒకసారి రుచి చూస్తే కనుక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అలాగే చట్నీ కూడా చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ వీడియోను చివరిదాకా చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పు ముడి బియ్యం తీసుకుంటున్నాను. ముడి బియ్యాన్ని దంపుడు బియ్యం అని అంటారు. అంటే ఇది పాలిష్ చేయని బియ్యం. ఇది దీన్ని ఒకసారి మనం క్లీన్ చేసుకున్న తర్వాత, కడుక్కున్న తర్వాత అనమాట. ఒకసారి కడిగిన తర్వాత దీంట్లోని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని ఓ పక్కన పెట్టుకుందాం ఒక వన్ అవరు. ఒక గంట సేపు తర్వాత ఇప్పుడు చూద్దాము ఎలా నానాయో. ఒక గంట అంటే గంట సరిపోతుంది. చూడండి, చాలా చక్కగా నానిపోయాయి. చూసారు కదా ఈ బియ్యం. ఇదిగోండి చూడండి, ఈ నానిన బియ్యము పట్టుకోగానే ఒక నాలుగైదు ముక్కలు కూడా అయిపోతాయి, అంతగా నానిపోయాయి ఈ రకంగా. ఇప్పుడు దీన్ని ఈ వాటర్ వడగట్టేసి దాన్ని మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. మనం ఈ జారు పెద్ద చిన్నది కనుక నేను ఒకసారి మిక్సీ చేసుకున్నాను. ఒకసారి మిక్సీ చేసా. ఇవ్వండి, ఇంట్లోని పెరుగు పుల్లలేదండి, ఇది పులిసిన పెరుగు అయితే కాదు. ఇది రెండు కప్పులు వేసుకుంటే చిన్న కప్పుతోటి రెండు కప్పులు వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసాక ఇంకొకసారి మిక్సీ పెడితే కొంచెం గోధుమ రవ్వ ఎలా ఉంటుందో చూసారు కదా, అలా వస్తుంది. చూసారు కదా, మూడు చిన్న అల్లం ముక్కలు, సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. అది చూసారు కదా, చూడటానికి సాఫ్ట్గా ఉంటుంది కానీ ఇది కొంచెం చిన్న గరుకు ఉంటుంది. ఇందులోని ఒక కప్పు గోధుమ నూక, ఇది కూడా నేను బియ్యం ఏ కప్పుతో తీసుకున్నానో ఆ కప్పుతోటే గోధుమ నూక వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఇంకొక హాఫ్ కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా రవ్వని కూడా ఒకసారి మొత్తం అంతటిని కూడా ఇలా కలుపుకొని ఓ పక్కన నానబెట్టుకోవాలి ఒక పది నిమిషాల పాటు. పెరుగు కనుక సరిపోకపోతే ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత త్వర త్వరగా మనం చేయాలి కనుక బ్రేక్ఫాస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇవ్వండి ఒక కళాయి, ఒక ఏదో ఒక గిన్నె కానీ లేకపోతే ఇడ్లీ పాత్ర కానీ అందులో వాటర్ వేసుకొని తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆ వాటర్ వేడెక్కేంత వరకు దీన్ని సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. అందులో ఒక స్టాండ్ పెట్టేసుకోవాలి. ఇలాగా స్టాండ్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ప్లేటు హోల్స్ ఉన్న ప్లేట్ ఉంటే పర్వాలేదు, లేకపోతే లేదు. ఇలా పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఈలోపు ఈ వాటర్ వేడెక్కేలోపు మనం చట్నీ చేసుకుందాం. రోస్టెడ్ పీనట్స్ చూసారా, ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పు. రోస్టెడ్ అంటే ముందు వేపిన శనగపలుకులు అయ్యి. ఇంకొక కప్పు డోలపప్పు అంటారు కదా, వేపిన పప్పు.
ఇంకా చిన్నవి రెండు అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర, క్లీన్ చేసిన కొత్తిమీర ఒక రెండు మూడు గుప్పులు కన్నా ఎక్కువ తీసుకోవాలి. ఇందులో ఒక పచ్చిమిర్చి, ఒక గోలీ సైజు చింతపండు వేసుకొని ఇందులో కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనకి కొంచెం చిక్కగా కావాలంటే వాటర్ తగ్గించుకోవాలి. అది చూడండి, సరిపడినంత సాల్ట్, టేస్ట్ సరిపడే సాల్ట్ అండ్ జీలకర్ర వేసుకొని ఇంకొకసారి సాఫ్ట్గా మిక్సీ చేసుకోవాలి. ఇది ఒక కప్పులోకి ఇది తీసుకోవాలి. ఇంకా తాలింపు వేసినట్లయితే చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు తాలింపు చూద్దాము. ఇందాడ సోక్ చేసాం కదా, ఒక పది నిమిషాల తర్వాత చూస్తున్నాము. ఆ పెరుగు పెరుగులో నానబెట్టాం కదా ముడి బియ్యాన్ని. ఈ ముడి బియ్యం పిండి చూసారా, ఇది సాఫ్ట్గా చక్కగా సోక్ అయిపోయింది. చూడండి, ఇది ఎంత నానిందంటే చూసారు కదా, నూక వేసినా కూడా మన చేతికి నూకలాగా అస్సలు తగలట్లేదు, సాఫ్ట్గా ఉందన్నమాట. ఇది నూక అనేది ముడి బియ్యం ఆల్రెడీ నానిపోయినవే. చూడండి, వేడి ఆయిల్ ఒక ఐదు స్పూన్ల ఆయిల్, వేడి ఆయిల్ తీసుకున్నాను, బాగా మరగబెట్టిన ఆయిల్. అందులోనే ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, కర్రీ లీవ్స్ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇలాగా వేడి ఆయిల్లోని మన చెయ్యి పైన తుల్లినట్లయితే కిందన పెట్టుకుంటే పర్వాలేదు. ఇగోండి, ఈ ఈ తాలింపుని ఈ ముడి బియ్యం పేస్ట్లోని వేసుకోవాలి. ఇలాగా ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆ మిగిలిన ఆయిల్ని చట్నీలోని తాలింపుకి ఉంచుకోవాలి. మిగిలిన తాలింపుని చూడండి, ఇందులో ఇంకొక రెండు మూడు పచ్చిమిర్చిలు వేసి ఇందులో తాలింపు పెట్టుకున్నాను. చూసారు కదా, ఇది చాలా ఈ చట్నీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. కొత్తిమీర అన్నీ వేసాం కదా, భలే బాగుంటుంది, మంచి ఫ్లేవర్ తోటి సూపర్గా ఉంటుంది. తొక్క మినప్పప్పు వేపేటప్పుడు వచ్చే స్మెల్ చాలా బాగుంటుంది. దీన్ని మూత పెట్టుకొని, ఈ చట్నీ రెడీ అయిపోయింది, మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి అటు ఇటు కలుపుకొని, ఈ పేస్ట్ చాలా తిక్కుగా ఉంది కనుక కొంచెం ఒక ఎనిమిది పది స్పూన్లు ఉంటుంది వాటర్ వేసాను నేను. వాటర్ వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. దీంట్లోని ఈ బేకింగ్ సోడా క్వాంటిటీ బట్టి రెండు మూడు పించెస్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇది చూసారు కదా, చూసారు ఎంత పలచగా ఉందో. అలాగా మరీ పలచగా కాదు, తిక్కుగా కాదు.
చక్కగా ఒక ప్లేట్లోని ఆయిల్ ఒక ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ప్లేట్ అంతా సర్దేసి అందులో ఇది వేసుకోవాలి. ఒక్కసారి ప్లేట్లో వేసాక ఒక్కసారి ఇలా ట్యాప్ చేసుకున్నాక ఆ పక్కనే మనం పెట్టాం కదా ఒక పెద్ద పాత్ర, అది వాటర్ వేడెక్కాయి, అందులోని ఇది పెట్టేస్తామన్నమాట. చూసారు కదా, నేను ఇది సోక్ అయ్యే లోపుగా పాత్ర పెట్టాను, అందులో వాటర్ వేడెక్కాయి, చట్నీ కూడా చేసేసుకున్నాం. రెండు పనులు మనకు టైం సేవ్ అయింది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తగ్గించి పెట్టాను. చూడండి, చూసారు కదా, ఉడికిందో లేదో చూడాలి. ఇలా చేతితో టచ్ చేస్తే అయితే మాత్రం చేతికి అంటలేదు, బట్ ఒకసారి చాకు పెట్టి చూద్దాము. చూసారు, కొంచెం అంటింది కదా. కానీ దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే దీన్ని బయటికి తీయకూడదు. ఒక రెండు నిమిషాల తర్వాత అలాగే ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచేస్తే మొత్తం ఎక్కడ ఏమి ఉండిపోయినా సరే అన్నీ ఉడికిపోతాయి, బాగానే సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇంకా దీన్ని ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా బయటికి తీయాలి. ఒక పెద్ద హ్యాండ్ హ్యాండ్ ఏదైనా ఉంటే అది పట్టుకొని దాన్ని ఇలా మనం తీసుకుంటే మన చెయ్యి కాలదు. దీన్ని చక్కగా మనం కట్ చేసుకోవాలి. ఆ చాకుని వాటర్లో తడిపైనా తడిపితే వాటర్లో తడిపినా లేకపోతే ఆ ఎడ్జ్లో కొంచెం ఆయిల్ రాసినా కూడా చాలా సాఫ్ట్గా కట్ అయిపోతుంది. చూడండి, పీసెస్ అయితే ఎంత ఈజీగా వచ్చేస్తాయో. మనము మినప్పప్పు నానబెట్టేసి గ్రైండర్లో, మిక్సీ కూడా కాదు, గ్రైండర్లో వేసి రుబ్బితే ఇగోండి ఇలా వస్తాయి అవి. కానీ ఇది ఎలాంటి మిక్సీ గ్రైండర్ ఏమీ పట్టకుండా ముడి బియ్యాన్ని మనం ఈ రకంగా నానబెట్టి చేసినది చూసారా, అప్పటికప్పుడు తయారు చేసుకునేది, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ నోట్లో పెడితే అలా కరిగిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది అసలు. చూడండి, ఎవరు ఇంటికి వచ్చినా కూడా మనం చక్కగా ఇమ్మీడియట్గా చేసేయచ్చు. చూసారు కదా, అప్పటికప్పుడు ఏదైనా సరే మనకింత గ్లోసీగా రావాలి అంటే మాత్రం కంపల్సరిగా బేకింగ్ సోడా అనేది ఒక్క వన్ పించ్ అయినా వెయ్యాలి. వేస్తే ఇలాగా చూడండి, ఇలా పొంగి ఉబ్బి చాలా చక్కగా వస్తాయి అన్నమాట. చూసారు, సాఫ్ట్గా వస్తాయి, స్పాంజ్లా వస్తాయి. చూసారు కదా, అంటే బేకింగ్ సోడా వేయగానే కొంచెం కెమికల్ రియాక్షన్ జరిగి ఇలా చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఈనో వేయకూడదండి, ఈనో అనేది అసలు మంచిదే కాదు. ఇది కొంతవరకు బెటరు. చూసారు కదా, మా పిల్లలైతే టిఫిన్ త్వరగా పెట్టాయి మమ్మీ, ప్లేట్ తీసుకొచ్చేసాడు మా పెద్ద అబ్బాయి. రెడీ అయిపోయిందండి. చట్నీ అయితే సూపర్ అదిరిపోద్ది. రెండు కూడా చాలా బాగున్నాయి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. మనందరి ఇంట్లో కూడా ముడి బియ్యం కంపల్సరీగా ఉంటాయి కూడా అన్నీ. ట్రై చేయండి. ట్రై చేసాక ఈ రెసిపీ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ బాక్స్లోని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like and subscribe my channel. Thank you for watching. Thank you. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది ఈ రెసిపీ. మా పిల్లలు తింటే చాలండి, నేను తిన్నట్టేను ఇంకా. అబ్బా మహా సంబరంగా ఉంటుంది. ఇదైతే మాత్రం చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా. ఒకసారి ట్రై చేయండి friends. Thank you for watching friends. Thank you.